Hello guys, welcome to our channel Ashok Gaddam. So చాలా డేస్ తర్వాత మనము ఈరోజు ఒక చిన్న టైప్ ఆఫ్ వ్లాగ్ చేస్తున్నాం అనమాట. ఏంటంటే నేను చిన్న వర్క్ మీద అనంతపూర్కి వచ్చానండి. సో యాక్చువల్గా బండి సర్వీసింగ్ చేసాము. ముందర ఫ్రంట్ డిస్క్ క్యాలిబర్ అనేది పట్టుకుంటూ ఉన్నదనమాట. సో క్యాలిబర్ చేంజ్ చేయాలి అంటే కనుక డిస్క్ క్యాలిబర్ ఇక్కడికి వచ్చి అనంతపూర్లో సర్వీస్ సెంటర్లో చూపించామన్నమాట. వాళ్ళు చిన్న చిన్న మైనర్ చేంజెస్ చేశారు. సో ఇప్పుడు బాగా వర్క్ అవుతుంది. పనిలో పనిగా మొత్తం బ్యాగు, ఇలా సీట్ కవరు, అలాగే ట్యాంక్ కవర్ వేపిద్దామనేసి ఇక్కడికి అనంతపూర్లో చెక్ చేస్తూ ఉంటే కమలానగర్లో చూసాను అనమాట. సో వీళ్ళ దగ్గరికి వచ్చాను అనమాట. సో ఒక 2 to 3 shops దగ్గరికి వెళ్ళి చూశాను. సో పెద్దగా నాకేం డిజైన్స్ నచ్చలేదు, కానీ ఇక్కడికి వచ్చాను. సో చాలా బాగా, అంటే కొద్దిగా బాగా కనిపించాయి క్వాలిటీ కానీ ఆ విధంగా. సో వచ్చాను, మాట్లాడాను. మొత్తము 1050 రూపీస్ తీసుకున్నారనమాట. ఇంకో 40 రూపీస్ ఎక్స్ట్రా నట్ అండ్ బోల్ట్స్కి అయ్యాయి. సో మొత్తం అరౌండ్ ఒక 1100 అయిందనమాట. నేనేమేమి తీసుకున్నా అంటే ట్యాంక్ కవర్ తీసుకున్నాను, అలాగే సైడ్ బ్యాగ్, శాడిల్ బ్యాగ్ అంటారు కదా, అలాంటిది ఒకటి తీసుకున్నాను. మొత్తం వాళ్ళే చూసుకున్న క్లాంప్స్ కానీ ఇలాంటివన్నీ వాళ్ళే వేసారనమాట. ఓన్లీ నట్స్ మాత్రం నేను ఇచ్చాను. ఇప్పుడు ఈయన పెద్ద ఆయన ఉన్నాడు కదా, సో ఈ పెద్ద ఆయన మొత్తం అంతా ఇది ట్యాంక్ పెట్రోల్ మీద ఉంటుంది కదా క్యాప్, ఆ క్యాప్ అంతా రిమూవ్ చేసేసి మొత్తం నీట్గా అంతా క్లీన్ చేసాడు అనమాట. వాడిన క్లాత్ అయితే పాతదే కానీ లోపలైతే నీట్గా క్లీన్ చేశాడు. డస్ట్ అంతా చాలా సంవత్సరాల నుంచి అలాగే ఉన్నది కదా, ఆ డస్ట్ అంతా క్లీన్ చేశాడు మోస్ట్లీ అంత వీలైనంత వరకు. ఇంకో అతను ఉన్నాడు కదా, సో అతను వీళ్ళ అబ్బాయి అనమాట. రెడ్ కలర్ టీ షర్ట్ వేసుకుంటాడు చూడండి అబ్బాయి. ఆ అబ్బాయి మొత్తము సైడ్ బ్యాగ్ ఫిట్టింగు ఇవన్నీ కరెక్ట్ మెజర్మెంట్ ఎక్కడైతే హోల్డ్ చేయాలి ఏంటి అన్నది కరెక్ట్గా సెట్ చేసుకున్నాడు. దానికి ముందు క్లాంప్స్ అనేది ఉన్నాయండి, రెడ్ బ్లాక్ క్లాంప్స్ కనిపిస్తున్నాయి కదా అక్కడ. ఆ క్లాంప్స్ అనేది వీళ్ళ దగ్గరనే ఉన్నాయి. సో నేను ఓన్లీ నట్స్ వాషర్స్ ఇవి మాత్రం తీసుకొని వచ్చాను అనమాట. సో క్లాంప్స్కు ఫిట్ చేసేసేసేసి ఆయన బిగించేసాడు అనమాట. ఇప్పుడు బిగిస్తున్నాడు. లోపలైతే నాకు ఇది చాలా బాగుందండి, క్వాలిటీ అయితే బాగుంది. లోపల మనకు ఒకటి హిడెన్ జిప్ టైప్ కానీ ఉన్నదన్నమాట. సో ఇది బ్యాక్ వచ్చేసి నాకు 750 రూపీస్ పడింది. నేనేమి ఎక్కువ బార్గెనింగ్ అని ఇలా ఏం చేయలేదు. సో ఒకసారి మీకు ఏమన్నా అంటే మీకు తెలిసిన వాళ్ళ షాప్లో కానీ లేదంటే ఎక్కడన్నా అడగండి, ఇంకా మేబీ తక్కువ ప్రైస్ కానీ పడవచ్చు అనుకుంటున్నాను. నేను ఎక్కువ బార్గెన్ చేయలేదు కాబట్టి మాట్లాడలేదు. సో ఎంత అంటే రీజనబుల్ అన్నట్టు అనిపించింది నాకు, అందుకనేసేసి నేను తీసేసుకున్నాను అనమాట. సో తర్వాత ఈ లోపల అతను సైడ్ బ్యాగ్ అంతా ఫిట్ చేసేస్తున్నాడు. సో ఈ లోపల ఏంటంటే కనుక మళ్ళీ మనకి ట్యాంక్ కవర్ ఉంటుంది కదా, ఆ కవరుకు ఆడ నట్స్ ఉన్నాయి కదండి, ఆ నట్స్ ఫిక్స్ చేయాలంటే ఏదన్నా కానీ ఎక్స్ట్రా మెజర్మెంట్ తీసుకొని దాన్ని ఒకటి ఏమంటారు స్టిచ్చింగ్ చేసేసేసి అక్కడ ఈ స్టిచ్చింగ్ అనేది చేసేసాడు అనమాట. స్టిచ్చింగ్ అంత నీట్ ఒక 2 లేయర్స్ టైపు తీసేసుకొని చేసాడు అనమాట స్టిచ్చింగ్ అయితే నాకు. సో చాలామంది సింగిల్ లేయర్ వేస్తూ ఉంటారు. ఆ సింగిల్ లేయర్ వేయడం వల్ల ఏమవుతుందంటే నాకు తొందరగా ట్యాంక్ కవర్ అనేది దాని నుంచి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని ఇతను డబల్ లేయర్స్ వేసేసేసి నీట్గా స్టిచ్చింగ్ చేసాడు. సో ఆ స్టిచ్చింగ్ చేసిన తర్వాత దానికి వచ్చి బోల్ట్ ఉంటుంది కదా మన సీట్ కింద. సో అక్కడ చెక్ చేసుకొని మార్క్ చేసుకొని కరెక్ట్గా చిన్న హోల్ అనేది పెట్టేసుకుంటున్నాడు అనమాట. ఎందుకంటే ఆ బోల్టు అందులో ఫిట్ అవ్వాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాడు అనమాట. సో నేను ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, అదే హిడెన్ జిప్ అనమాట. సో హిడెన్ జిప్ మనకైతే నాకు ఇది వాటర్ ఇలాంటివన్నీ లోపలికి రాకోకుండా చూసుకుంటుంది. కానీ ఇక్కడైతే మనకు సైడ్కి హోల్స్ ఉన్నాయి. సో అంటే హోల్స్ అంటే నథింగ్ బట్ ఒక వే అన్నది ఉంది, దాని నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్స్ట్రా మాడిఫికేషన్ కానీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనము ఈ ట్యాంక్ కవర్ని ఈ సైడ్ బోల్స్ ఉన్నాయి కదా సీట్ కింద, దాంట్లో ఫిక్స్ చేయించుకుంటున్నాం అనమాట. సో వన్స్ ఇది ఫిట్టింగ్ అన్నది కంప్లీట్ అయ్యాక సైడ్కి నీట్ కటింగ్స్ అన్నది అది బయటకు కనిపించుకోకుండా ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత కటింగ్ అన్నది చేయించుకోవాలన్నమాట. సో వన్స్ ఈ కటింగ్ ఇదంతా కంప్లీట్ అయ్యాక ఒకసారి చూడండి ఎలా ఉంటుంది అన్నది. సో చాలామంది మనకి సింగిల్ లేయర్ వేస్తూ ఉంటారు కదా, సో అలా కాకుండా డబల్ లేయర్ కానీ మీరు వేయించుకోండి, మీకు కానీ బాగుంటుంది. నార్మల్ది కాకుండా ఇలాంటి లెదర్ టైప్ వేయించుకోండి, వేస్టేజ్ ఉంటాయి వాళ్ళ దగ్గర. సో అది వేయించుకుంటే ఇంకా మీకు ఎక్కువ లైఫ్ స్పాన్ అన్నది వస్తుంది అనమాట. ఈజీగా వెళ్ళిపోయే ఛాన్స్ అన్నది ఉండదన్నమాట. సో ఇది ఏంటంటే లెదర్ టైప్ ఉంది కాబట్టి అంత ఈజీగా వెళ్ళిపోదు అనమాట. సో ఈ వెనకాలైతే ఫిట్టింగ్ చేసేసాము. మళ్ళీ తర్వాత ఏంటంటే నాకు సెంటర్లో దానికి తగ్గట్టుగా ఫిట్టింగ్ చేయాలన్నమాట. ఇప్పుడు సెంటర్లో ఫిట్టింగ్ చేయాలి, అలాగే ముందర ఫ్రంట్ నుంచి కానీ ఫిట్టింగ్ చేయాల్సి వస్తుంది అనమాట. ముందర అవి తాళ్ళు ఉంటాయి కదా, అవి రెండు తీసుకొని వచ్చేసి ముందర బంపర్కు కానీ అక్కడ ప్లేస్ ఉంటుంది కదా, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఆ బంపర్ దగ్గరికి అట్లా తీసుకొని వచ్చేసేసి దాన్ని ఏం చేయొచ్చు, టైట్ చేసేయచ్చు అనమాట. అంటే లూజ్ మూమెంట్ ఉండకోకుండా టైట్ చేసుకోవచ్చు అనమాట. రేపొద్దున ఏదైనా పెట్టుకున్నా కానీ దాంట్లో మనకు అటు ఇటు వైబ్రేషన్ రాకోకుండా ఉంటుంది అనమాట. ఆ విధంగా దాన్ని నీట్గా టైట్ అనేది చేయించుకున్నాం. ఇక్కడ మనకు ఎక్కడ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి పాసిబిలిటీ అన్నది లేదనమాట. రేపొద్దున మనం రిమూవబుల్ కావాలంటే రిమూవబుల్ చేసుకోవచ్చు, అందుకనేసి టైట్ అన్నది చేయించేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ కొంతమంది వెహికల్స్కి హీట్ సింక్స్ టైప్ ఉంటాయన్నమాట. సో అలాంటి వాటి చోట్ల కొద్ది జాగ్రత్తగా చూసుకొని మీరు టైట్ చేయించుకోండి. వాళ్ళు కొంతమంది అలాగే తెలియక అలాగే టైట్ చేస్తూ ఉంటారు. సో అలాంటి టైంలో ఏమవుతుందంటే అది ఎక్స్ట్రా ఉన్నా లేదంటే హీట్ సింక్ దగ్గర ఉన్నా కానీ ఏమవుతుందంటే అది కాలిపోయే ఛాన్స్ వస్తుంది, స్మోక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు తర్వాత ఫిట్టింగ్ అంతా అయిపోయాక ఆడ మనకి ఎక్కడైతే పెట్రోల్ క్యాప్ ఉంటుంది కదా ట్యాంక్ మీద, ఆ క్యాప్ కరెక్ట్గా హోల్ బయటికి కనిపించకుండా లోపలకు ఇన్నర్ సర్కిల్లో మాత్రమే హోల్ చూసేసుకొని దాన్ని మనము కటింగ్ అనేది చేపించేసుకోవాలన్నమాట. వన్స్ అంతా కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బోల్ట్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించినటువంటి బోల్ట్స్ అనేది ఫిట్టింగ్ చేసేసుకుంటే నాకు మొత్తము నీట్గా సెటప్ అయిపోయినట్టు అనమాట. సో ఇదైతే బాగుందండి. సో నాకైతే బాగా నచ్చింది. సో ఇది సైడ్ బ్యాగ్ వచ్చేసి 750 రూపీస్ పడింది. ఇది ఆల్మోస్ట్ 350 రైట్, 350 రూపీస్ పడిందండి. ఓకే, సో ఇది నేను తీసిగానే ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది. 1 మంత్ తర్వాత నేను ఇప్పుడు వీడియో రికార్డింగ్ అనేది నేను మీకు ఈరోజు లైవ్లోకి తీసుకుంటున్నాను. సో క్వాలిటీ అయితే చాలా బాగుందండి, బాగా నచ్చింది. మేబీ ప్రైస్ ఏమన్నా ఇంకో 2-3 షాపులలో అడగండి మీరు ఎంత ప్రైస్ ఉంది ఏంటి అన్నది. ఒకసారి ఎక్కడికైనా వెళ్ళి చూడండి, మీకు నచ్చితే కనుక దాన్ని బట్టి ఇక్కడ చేయించుకోండి. ఇది వచ్చేసి మనకి కమలానగర్లో, అనంతపురంలో కమలానగర్లో మునిరత్నం కాంప్లెక్స్ దగ్గర ఉంటుందండి. CDK covers, CDK seat covers అని ఉంటుంది. సో అక్కడికి వెళ్తే నాకు వీళ్ళు చేస్తారనమాట.